కరణ్లో అంత టాలెంట్ ఉందని నువ్వు ఎలా కనిపెట్టావో, వాటికి ఏ ఏ పద్ధతులు ఉపయోగించావో చెప్పమని స్నేహను అడిగాడు కమల్. ఆ మాటకు చురుక్కున కోపం తెచ్చుకుంది స్నేహ. కానీ వెంటనే కంట్రోల్ చేసుకుంటూ, కమల్ గారు జోక్ చేస్తున్నట్లున్నారు, నాకు మీలాగా కొత్త పద్ధతులు తెలియవు కదా, నేను ఒక ఆర్టిస్ట్ను అంచనా వేసే నార్మల్ పద్ధతినే ఫాలో అవుతాను అని చురకంటించింది. దాంతో తేలుకుట్టిన దొంగలా ఒక్క క్షణం సైలెంట్ అయిన కమల్ వెంటనే టాపిక్ మారుస్తూ, ఓకే మేనేజర్ స్నేహ, మరికొన్ని రోజుల్లో మన కంపెనీ రీయూనియన్ రాబోతుంది, మీరు ఆన్ టైంలో అటెండ్ అవ్వాలి, don't be late అని అన్నాడు. ఆ మాటకు స్నేహ కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి రీయూనియనా, నాకు దాని గురించేం తెలీదే అని అంది. అప్పుడు కమల్ ఎగతాళిగా నవ్వి, మీలాంటి బిజీ పర్సన్స్కు దాని గురించి ఎలా తెలుస్తుంది, అది కంపెనీ యాన్యువల్ గ్యాదరింగ్, ఆ రోజు బిగ్ బాస్ కూడా అక్కడ ఉంటారు, ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పి విసురుగా లేచి బయటకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కమల్ వైపు విచిత్రంగా చూసిన స్నేహ చిన్నగా నవ్వుకుని తన పనిలో పడిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం కంపెనీ క్యాంటీన్లో కూర్చుని లంచ్ చేస్తున్నారు స్నేహ, కరణ్. అప్పుడు హఠాత్తుగా ఆమె ఉదయం కమల్ చెప్పిన విషయం గుర్తు చేసుకుని, కరణ్, కొన్ని రోజుల్లో కంపెనీ యాన్యువల్ గ్యాదరింగ్ ఉందంట, ఆ విషయం నీకు తెలుసా అని అడిగింది. అవును మేడం, కంపెనీ ప్రతి సంవత్సరం కొన్ని పార్టీలు ఇస్తూ ఉంటుంది, కానీ ఇప్పటి వరకు నేను వాటికి అటెండ్ అవ్వలేకపోయాను, కాబట్టి దాని గురించి మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను అని అన్నాడు. కమల్ అతన్ని ఎవరినీ కలవనివ్వకుండా, పార్టీలకి కూడా రానివ్వకుండా అడ్డుకున్నాడని అర్థం చేసుకున్న స్నేహ, ఏం పర్వాలేదు, ఈ సంవత్సరం నువ్వు ఆ పార్టీల్ని చూడ్డమే కాదు, అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా ఉంటా అని అంది. ఆ మాటలకు కరణ్ చిన్నగా నవ్వి, thank you madam అని అన్నాడు. సరే, లంచ్ అయిపోయాక ఇక నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, ఈరోజు కవితతో ఉండు, ఇక ఇండియన్ టూ మూవీ స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం మాత్రమే ఉంది, ఆ తర్వాత నువ్వు బిజీ అయిపోతావు అని చెప్పింది స్నేహ. ఓకే మేడం, thank you అన్నాడు కరణ్. కాసేపటికి లంచ్ పూర్తవడంతో స్నేహ ఆఫీస్కి, కరణ్ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. తర్వాత రోజు వీకెండ్ కావడంతో ఆ రోజు స్నేహకు ఆఫీస్ లేదు. యువన్ కూడా ఇంటి దగ్గరే ఉండడంతో కొన్ని రోజుల్లో జరగబోయే కంపెనీ రీయూనియన్కి అటెండ్ అవ్వడం కోసం ఒక డ్రెస్ తీసుకోవాలనుకుంది స్నేహ. దాంతో బ్రేక్ఫాస్ట్ పూర్తయిన తర్వాత యువన్ని తీసుకుని బయటికి వెళ్లడానికి బయలుదేరింది. వాళ్ళిద్దరు ఎక్కడికో వెళ్తున్నారని గమనించిన అన్నపూర్ణ కొంచెం కంగారు పడుతూ, మేడం, యువన్ని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. ఆ రోజు అర్ధరాత్రి బయటికి వెళ్లిన స్నేహ దెబ్బలు తగిలించుకుని ఇంటికి వచ్చిన దగ్గర నుండి అన్నపూర్ణకు స్నేహ గురించి కొంచెం కంగారుగా ఉంటుంది. అందుకే ఆమెను అడగకుండా ఉండలేకపోయింది. అప్పుడు స్నేహ, వచ్చే వారం కంపెనీలో ఒక పార్టీ ఉంది అన్నపూర్ణమ్మ గారు, నేను డ్రెస్ కొనడానికి వెళ్తున్నాను, అలాగే యువన్కి కూడా కొంచెం కాలక్షేపంగా ఉంటుందని బయటికి తీసుకెళ్తున్నాను అని సమాధానం చెప్పింది. ఆ మాటకు అన్నపూర్ణ నవ్వి, మేడం, మీరు బయటికి వెళ్ళి డ్రెస్ కొనాల్సిన అవసరం లేదు, మీ మెజర్మెంట్స్ చెప్పండి, డ్రెస్ రెడీ అయ్యి ఇంటికొస్తుంది అని చెప్పింది. అన్నపూర్ణమ్మ స్నేహను అక్షయ్కి నిజమైన భార్యగా అనుకోవడం వల్ల అక్షయ్ భార్యగా ఉండే అమ్మాయికి ఎలాంటి రాయల్ ట్రీట్మెంట్ ఉంటుందో అలాంటి ట్రీట్మెంట్ను స్నేహకు ఇవ్వాలనుకుంటుందని అర్థం చేసుకుంది స్నేహ. దాంతో ఆమె కొంచెం ఇబ్బందిగా, అదంతా ఏం అవసరం లేదు అన్నపూర్ణమ్మ గారు, నేను బయటికి వెళ్ళి కొనుక్కుంటాను అని అంది. అదే టైంలో అక్షయ్ మెట్లు దిగి వస్తూ వాళ్ళిద్దరి మాటలను విన్నాడు. దాంతో అతను, ఏం అవసరం లేదు, మీ ఇద్దరిని నేనే బయటికి తీసుకెళ్తాను అని అన్నాడు. ఆ మాట వినగానే స్నేహ కొంచెం ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఈ మధ్య అక్షయ్ ప్రవర్తన కొంచెం తేడాగా ఉందని అనుకుంది. కానీ అతనికి ఎదురు చెప్పకుండా మౌనంగా యువన్ చేతిని పట్టుకుని అతని వెనుక వెళ్ళింది. అనుకోకుండా తల్లిదండ్రులిద్దరితో బయటికి వెళ్తున్న యువన్ సంతోషంగా కార్ విండోలో నుండి బయటకు చూస్తూ అతనికి వింతగా కనిపించిన వాటిని అక్షయ్కి చూపిస్తూ, డాడీ అదేంటి ఇదేంటి అంటూ ఏవేవో ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు. అక్షయ్ అతను అడిగిన వాటిని ఓపికగా సమాధానమిస్తూ ఉన్నాడు. అది చూసిన డ్రైవర్ కొంచెం ఆశ్చర్యపోతూ, అక్షయ్ సార్ ఈ బాబు పట్ల చాలా కేరింగ్గా ఉన్నాడు, నిజంగా నాకు తెలిసిన సీఈఓ ఇతనేనా అని అనుమానంగా ఉంది అనుకున్నాడు. కాసేపటికి కార్ మిల్కీ వే బొటిక్ ముందు ఆగింది. స్నేహ కార్ నుండి కిందకి దిగి షాప్ వైపు చూసింది. అప్పుడు అక్షయ్ ఆమె పక్కనే వచ్చి నించుని, నిన్ను షాప్ని చూడ్డానికి తీసుకురాలేదు, షాపింగ్ చేయడానికి తీసుకొచ్చాను అని చెప్పి యువన్ చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. ఆ మాటకు స్నేహ నుదురు చిట్లిస్తూ అతను వెళ్ళిన వైపు కొంచెం ఉక్రోషంగా చూసి, నేను కూడా షాప్ చూడ్డానికి రాలేదు, షాపింగ్ చేయడానికి వచ్చాను అని తనలో తానే గొనుక్కుంటూ లోపలికి వెళ్ళింది. ఆ బొటిక్లోని ఇంటీరియర్ మొత్తం మినిమలిస్ట్ స్టైల్లో డెకరేట్ చేసి ఉంది. కన్స్ట్రక్షన్ సిస్టమ్ చాలా క్లియర్గా ఉంది. బట్టలన్నీ హ్యాంగర్స్కి నీట్గా వేలాడదీసి కనిపిస్తున్నాయి. మొత్తంగా ఆ బొటిక్ స్నేహకు బాగా నచ్చింది. వెంటనే ఆమె అక్కడ కనిపించిన డ్రెస్సులన్నీ చూస్తూ ముందుగా వాటిని ట్యాగ్లను చెక్ చేసింది. వాటిపై ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్స్ అని కూడా రాసి ఉండడంతో ఆమె కంగారు పడుతూ, ఈ అక్షయ్ నన్ను ఎలాంటి షాప్కి తీసుకొచ్చాడు? ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ మోడల్స్, వీటి కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటుంది, ఇవి నా బడ్జెట్లో ఉంటాయో లేదో అని అనుమానంగా అనుకుంది. అక్షయ్ సైలెంట్గా ఆమె ముఖాన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన షాప్ మేనేజర్, హలో అక్షయ్ గారు, welcome to the store, మీకేం కావాలో చెప్తే మేం వాటిని చూపించడంలో హెల్ప్ చేస్తాం అని అన్నాడు. అప్పుడు అక్షయ్ పక్కనే ఉన్న స్నేహ వైపు చూపించి, ఈమెకు తగిన పార్టీ వేర్ సెట్ చేయండి అని అన్నాడు. ఓకే సార్ అని చెప్పిన ఆ మేనేజర్ పక్కనే ఉన్న సేల్స్ గర్ల్ను పిలిచి, మేడంను వీఐపీ లివింగ్కి తీసుకెళ్లి అక్కడ ఉన్న డ్రెస్సులన్నీ చూపించు అని చెప్పి స్నేహ వైపు చూసి, మేడం ప్లీజ్ మీరు ఆమెతో వెళ్ళండి, ఆమె మీకు హెల్ప్ చేస్తోంది అని చెప్పాడు. Sales girl please come madam అని పిలవడంతో స్నేహ ఆమె వెనకే వెళ్ళింది. వీఐపీ లివింగ్లో ఉన్న డ్రెస్సులన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఒక్కో డ్రెస్ ఒక్కో మోడల్లో ఉండి ప్రతిదీ అట్రాక్ట్ చేస్తుంది. స్నేహ అందులో పర్పుల్ కలర్ డ్రెస్ ఒకటి చేతిలోకి తీసుకుని చూసింది. అప్పుడు సేల్స్ గర్ల్, మేడం ఇది నెక్స్ట్ ఇయర్ మోడల్, మొన్ననే ఇటాలీ నుండి ఎయిర్లిఫ్ట్ చేశాం, ఇది మీకు చాలా అందంగా ఉంటుంది అని చెప్పింది. స్నేహ నవ్వి ఏం మాట్లాడకుండా మిగతా డ్రెస్సులన్నీ కూడా పట్టుకుని చూస్తూ ఉంది. హఠాత్తుగా దూరంగా కనిపించిన వైట్ కలర్ లాంగ్ ఫ్రాక్ చూసి ఆమె కళ్ళు వెలిగిపోయాయి. వెంటనే ఆ డ్రెస్ దగ్గరకు వెళ్లి దాన్ని పట్టుకుని చూసింది. వైట్ కలర్ స్మూత్ క్లాత్ పై అందమైన పింక్ కలర్ థ్రెడ్ గులాబీలు గుత్తులు గుత్తులుగా డిజైన్ చేసి ఉన్నాయి. వెంటనే దాన్ని హ్యాంగర్ నుంచి బయటకు తీసింది స్నేహ. అప్పుడే సేల్స్ గర్ల్ అక్కడికి వచ్చి, మేడం, ఈ డ్రెస్ మీ షోల్డర్ని ఎక్స్పోజ్ చేసే మోడల్. ఒకవేళ మీకు అలా ఎక్స్పోజ్ చేయడం ఇష్టం లేకపోతే మేము డ్రెస్తో పాటు ఒక చిన్న షాల్ని కూడా ప్రొవైడ్ చేస్తాం. దీని క్లాత్ స్మూత్గా ఉండి మీ స్కిన్కి ఎలాంటి ర్యాషెస్ రాకుండా చేస్తుంది అంటూ ఆ డ్రెస్ ప్రత్యేకతను వివరించింది. స్నేహ విని, thank you, నేను ఈ డ్రెస్ని ట్రై చేయొచ్చా అని అడిగింది. Sure ma'am, I will help you అంటూ ఆ డ్రెస్ తీసుకుని స్నేహ వెనకాలే వెళ్ళింది సేల్స్ గర్ల్. అక్షయ్, యువన్ ఇద్దరు బయట ఉన్న సోఫాలో కూర్చుని స్నేహ కోసం వెయిట్ చేస్తున్నారు. పది నిమిషాల తర్వాత ట్రయల్ రూమ్ నుండి బయటికి వచ్చిన స్నేహ విఐపి వింగ్ నుండి బయటికి వచ్చింది. అక్కడ అక్షయ్ పక్కనే కూర్చుని ఉన్న యువన్ బయటకు వచ్చిన స్నేహను ముందుగా చూసి ఆశ్చర్యంతో ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేస్తూ, Mummy, you are looking gorgeous, నువ్విందులో ఏం జిల్లా ఉన్నావు అంటూ ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి స్నేహ వేసుకున్న డ్రెస్ను అపురూపంగా చూశాడు. యువన్ మాటలకు తలెత్తిన అక్షయ్ కూడా స్నేహను ఆ డ్రెస్లో చూసి నోట మాట రానట్లుగా ఉండిపోయాడు. స్నేహ నవ్వుతూ యువన్ బుగ్గను పట్టుకుని సాగదీసి, దేవకన్యలాగా ఉండలే కానీ ఈ డ్రెస్ అయితే బాగానే ఉంది అని చెప్పింది. అప్పుడు యువన్ తల అడ్డంగా ఊపుతూ, లేదు మమ్మీ, నేను చెప్పింది నిజమే, నువ్వు కావాలంటే డాడీని అడుగు అంటూ అక్షయ్ వైపు చూసి, డాడీ, ఈ డ్రెస్లో మమ్మీ ఎలా ఉందో నువ్వే చెప్పు అని అన్నాడు. స్నేహ ఆ ప్రశ్నకు అక్షయ్ వైపు ఇబ్బందిగా చూసింది. యువన్ పిలుపుకు అక్షయ్ వెంటనే తేరుకుని తన ముఖంలో ఎక్స్ప్రెషన్ సరిచేసుకుని కాంపోజ్డ్ గా ఉండడానికి ట్రై చేస్తూ, it's very beautiful అని అన్నాడు. ఆ మాటలకు స్నేహ చెంపలు సిగ్గుతో కెంపులయ్యాయి. అది చూసిన అక్షయ్ ఆ సిగ్గు ఆమెకు మరింత అందాన్ని తెచ్చిపెట్టినట్లుగా ఫీల్ అయ్యాడు. స్నేహ వెళ్లి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. అక్షయ్ బిల్ పే చేయడంతో సేల్స్ గర్ల్ వెళ్లి డ్రెస్ను కార్లో పెట్టింది. కార్లో కూర్చున్న స్నేహ కాసేపటి తర్వాత అక్షయ్తో ఏదో మాట్లాడాలని సంకోచిస్తూ నిదానంగా, డ్రెస్ సెలెక్షన్లో హెల్ప్ చేసినందుకు thanks కానీ అంటూ ఆగిపోయింది. ఆమె ఆగిపోవడంతో, కానీ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అన్నాడు అక్షయ్. అప్పుడు స్నేహ కొంచెం భయంగా, కానీ ఈ డ్రెస్ ఎంత కాస్ట్ అయిందో చెప్తే నేను ఆ బిల్ తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను అని ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడుతూ అతని ముఖం వైపు చూసింది. స్నేహ మాట వినగానే అక్షయ్ ముఖం మారిపోయింది. దాంతో అతను సీరియస్గా ఆమె వైపు చూసి, హో, నేను ఒక డ్రెస్ కూడా కొనిపెట్టలేని వాళ్ళలా కనిపిస్తున్నానా అని అన్నాడు. స్నేహ వెంటనే కంగారుగా, లేదు లేదు, నా ఉద్దేశం అది కాదు అని ఒక్క క్షణం ఆగి చిన్నగా, మన ఇద్దరిది నిజమైన పెళ్లి కాదు. మన మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా లేదు. అలాంటప్పుడు నేను మీ దగ్గర నుంచి డ్రెస్ తీసుకోవడం అంటూ ఆగిపోయింది. ఆ మాటలకు అక్షయ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. దాంతో స్నేహ మళ్ళీ మాట్లాడుతూ, మీరు ఇప్పటికే నా విషయంలో చాలా హెల్ప్ చేశారు. వాటన్నిటికీ నేను మీకు రుణపడున్నాను. కానీ హెల్ప్ని నేను తిరిగి చెల్లిస్తాను. డబ్బు విషయంలో మనం కొంచెం క్లియర్గా ఉండాలి అని అంది. తన మాటలకు అక్షయ్ కోపంతో అరుస్తాడేమోనని లోలోపల భయంతో టెన్షన్ పడుతూ ఉంది స్నేహ. కానీ అప్పుడు అక్షయ్ చిన్నగా నవ్వి, నిజమే, నువ్వు ఖచ్చితంగా ఈ డ్రెస్కి బిల్ పే చేయాలి. అయితే ఇచ్చి లక్ష ముప్పై వేల రూపాయలు అని అన్నాడు. ఆ మాట వినగానే స్నేహ కళ్ళు నమ్మలేనట్లుగా విశాలమయ్యాయి. ఆమె అక్షయ్ వైపు వింతగా చూస్తూ, ఏంటి ఈ డ్రెస్ లక్ష ముప్పై వేల రూపాయలా అని అపనమ్మకంగా అడిగింది. అవును, కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నువ్వు నేను వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుని ఆ మేనేజర్ లక్ష ముప్పై వేలకే ఇచ్చాడు. నిజం చెప్పాలంటే దాని మార్కెట్ రేటు రెండు లక్షలు అని అన్నాడు. అది వినగానే స్నేహ నిర్మోమాటంగా ఉలిక్కిపడి నోరు తెరిచి చూసింది. వెంటనే ఆలోచిస్తూ, ఇప్పుడు ఇంత డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? అయినా ఒక్క డ్రెస్కి ఇంత డబ్బు ఖర్చు పెట్టడం వేస్ట్. నేను రెండు మూడు సార్ల కన్నా ఎక్కువ వేసుకోలేను అనుకుంటూ అక్షయ్ వైపు చూసి తడబడుతూ, ఈ డ్రెస్ను తిరిగిచ్చేయచ్చా అని అడిగింది. ఆ మాటకు అక్షయ్ ఆమె వైపు సూటిగా చూసి, నేను కొన్న డ్రెస్ తిరిగివ్వడం పాసిబుల్ అని నువ్వు అనుకుంటున్నావా అని అన్నాడు. అది విన్న స్నేహ, నిజమే, అక్షయ్ లాంటి పర్సన్ డ్రెస్ తిరిగివ్వడం చండాలంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ ముఖాన్ని అయిష్టంగా పెట్టుకుని చేతిలోని డ్రెస్ వైపు చూసింది. అది చూసిన అక్షయ్ నవ్వాపుకుంటూ, సరే నువ్వు నాకు డబ్బులు తిరిగి ఇవ్వాలనుకుంటున్నావు కాబట్టి నా దగ్గర ఒక ఆప్షన్ ఉంది అని అన్నాడు. ఏంటది అని ఆత్రంగా అడిగింది స్నేహ. నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బుకి ప్రామిసరీ నోట్ రాసివ్వు, ఆ తర్వాత నీ దగ్గర డబ్బులున్నప్పుడు నాకు ఇచ్చేయ్ అని ఆఫర్ ఇస్తున్నట్లుగా చెప్పాడు. దాంతో స్నేహ మరో దారి లేనట్లు సరేనని తలూపింది. వెంటనే అక్షయ్ తన ఆఫీస్ బ్యాగ్లో నుండి వైట్ పేపర్ తీసుకుని స్నేహకు లక్షా ముప్పై వేలు అప్పు ఉన్నట్లు రాసి ఆ పేపర్ను ఆమె ముందు పెట్టాడు. స్నేహ ఆ పేపర్ను చూసి, మనిషికి కొంచెం కూడా కనికరం లేదు, డబ్బు అవసరం లేదని కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా, ఏదో బుద్ధి తక్కువై డబ్బులు ఇస్తానన్నాను, ఇప్పుడు ఒక్క డ్రెస్ కోసం లక్షన్నర ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని తనలో తానే బాధపడుతూ పెన్ తీసుకుని ఆ పేపర్పై సైన్ చేసింది. అక్షయ్ ఆమె ముఖం వైపు చూసి నవ్వుకున్నాడు. జరిగిందంతా చూసిన యువన్ కూడా స్నేహ ముఖం వైపు చూసి ఒక లుక్ ఇచ్చాడు. ఆ చూపులో మమ్మీ నువ్వు నిజంగానే స్టూపిడ్ అని తిడుతున్నట్లే అనిపించింది. దాంతో స్నేహ మౌనంగా తల పక్కకు తిప్పుకుంది. అక్షయ్ స్నేహల కథలో రాబోతున్న ముఖ్యమైన మలుపేమిటి? ఇప్పుడిప్పుడే మొదలవుతున్న బంధం ఆదిలోనే అంతమవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.